ఇటీవల తెలుగులోను వెబ్ సిరీస్లు జోరందుకున్నాయి. సైతాన్, అతిథి వధువు, దూత, వ్యూహం తదితర తెలుగు వెబ్ సిరీస్లు ఆడియన్స్ను ఎంతగానో అలరించాయి. ఇప్పుడు ఇదే కోవలో మరో పక్కా లోకల్ వెబ్ సిరీస్ రానుంది. అదే karimnagar's most wanted. పేరుకు తగ్గట్టుగానే ఈ సిరీస్లో చాలా మంది karimnagar కు చెందిన వారే నటించారు. karimnagar లోనే షూట్ చేశారు. తెలంగాణ నేపథ్యంలో పక్కా లోకల్ లాంగ్వేజ్లో తెరకెక్కిన తొలి వెబ్ సిరీస్ ఇదే కావడం గమనార్హం. balaji భువనగిరి దర్శకత్వం వహించిన karimnagar's most wanted సిరీస్లో సాయి, aman surepally, sasa balaji లు ప్రధాన పాత్రలు పోషించారు. ఇప్పటికే ఈ సిరీస్ నుంచి విడుదలైన karimnagarwale song చార్ట్ బస్టర్గా నిలిచింది. ప్రముఖ టాలీవుడ్ సింగర్ rahul sipligunj పాడిన ఈ పాట యూట్యూబ్లో రికార్డ్ వ్యూస్ సొంతం చేసుకుంది. ట్రైలర్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అన్ని హంగులు పూర్తి చేసుకున్న karimnagar's most wanted web series మరో 2 రోజుల్లో రిలీజ్ కానుంది. ప్రముఖ తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో ఈ సిరీస్ స్ట్రీమింగ్ కానుంది. డిసెంబర్ 22వ తేదీ నుంచి karimnagar's most wanted series అందుబాటులోకి రానుంది. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా అధికారికంగా ప్రకటించింది ఆహా సంస్థ.